హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలుగు రాష్ట్రాల్లో రైతులకి ప్రజలకి మరొక భారీ హెచ్చరిక, అలాగే తెలుగు రాష్ట్రాల రైతులకి ప్రజలకి హై అలర్ట్. వచ్చే 3-4 రోజులు తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. ఇప్పటికే వరదలతో అలాగే ముఖ్యంగా పూర్తిగా పంట నష్టంతో ఇబ్బంది పడుతున్న రైతులకు ప్రజలకు మరొక భారీ హెచ్చరిక. తెలుగు రాష్ట్రాల దగ్గరలో ముఖ్యంగా ఒడిస్సాకి అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరలో ఒక భారీ ఉపరితల ఆవర్తనం అయితే ప్రజెంట్ అయితే ఏర్పడుతుంది. అది రేపటికి బలపడి భారీ ఉపరితల ఆవర్తనంగా మారి 7వ తారీఖుకి భారీ అల్పపీడనంగా మారి 10వ తారీఖుకి ముఖ్యంగా ఇటు వెస్ట్ బెంగాల్లో తీరాన్ని తాకే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. కాబట్టి వచ్చే 5 రోజులు సెప్టెంబర్ 4, 5, 6, 7, 8 ఈ 5 రోజులు కూడా ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాల్ని మనము చూసే అవకాశం అయితే ఉంది. ప్రెజెంట్ దీని ప్రభావంతో నిన్న రాత్రి నుంచి కూడా రాయలసీమ, దక్షిణ కోస్తా, మధ్య కోస్తా, ఉత్తరాంధ్ర, అలాగే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ, దక్షిణ తెలంగాణలో చాలా చోట్ల వర్షాలు చూసాం. అలాగే తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటుగా ముఖ్యంగా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, అలాగే కరీంనగర్, హైదరాబాద్ నగరం, అలాగే ఆదిలాబాద్ జిల్లాతో పాటుగా గుంటూరు జిల్లా, అలాగే కృష్ణా జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు చూసాం. అలాగే మరికొద్ది గంటల్లో ఈరోజు సాయంత్రం సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలు ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో కూడా భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఒకసారి అల్పపీడనం ఏ విధంగా వెళ్ళే అవకాశం ఉంది, ఏ ఏ ప్రాంతంలో దీని ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది, ఏ ఏ తారీఖుల్లో ఈ ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంది, అసలు నిజంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ అల్పపీడనం ముప్పు ఏమైనా ఉందా లేదా, ఇది బలపడి తుఫానుగా మారే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా, ఒకవేళ తుఫానుగా మారితే తెలుగు రాష్ట్రాల రైతులకి కానీ ప్రజలకు కానీ ఏమైనా నష్టం జరిగే అవకాశం ఉందా అనే దాని గురించి ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. అందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే తప్పకుండా ఈ వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే మీకు తెలిసిన రైతులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఒకసారి మీరు చూస్తున్నారు కదా, ఇది మన తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఏమైనా మ్యాప్లో కొంచెం తప్పు ఉంటే దయచేసి క్షమించండి. మీ అందరికీ కూడా క్లియర్గా అప్డేట్ ఇవ్వడానికి మ్యాప్ రూపంలో తెలియజేస్తున్నాను. ఇవాళ తారీఖు 4వ తారీఖు కాబట్టి 4వ తారీఖు ముఖ్యంగా ఇక్కడ విశాఖపట్నానికి దగ్గరగా ఒక ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఉపరితల ఆవర్తనం ఏర్పడుతుంది కాబట్టి గాలుల తీవ్రత వల్ల, గాలుల ప్రభావం వల్ల ముఖ్యంగా ఇటు దీని ప్రభావం ముఖ్యంగా ఈ విధంగా అయితే ఉపరితల ఆవర్తనం అయితే గాలుల రూపంలో మేఘాలను అయితే లాగుతా వస్తుంది. కాబట్టి ఈ విధంగా అయితే మేఘాలు వర్షాల జోరు ఈ విధంగా కురిపిస్తూ ఉంది. కాబట్టి తూర్పు తెలంగాణ జిల్లాలు, అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాలు, అలాగే గోదావరి జిల్లాలు, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లాలు, ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈరోజు వర్షాలు విస్తారంగా చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా దక్షిణ కోస్తాంధ్ర, అలాగే ముఖ్యంగా రాయలసీమ జిల్లాలతో పాటుగా పడమర తెలంగాణలో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు 4వ తారీఖున మనం చూసే అవకాశం ఉంది. ఇక 5వ తారీఖు విషయానికి వస్తే ఇది పూర్తిగా కూడా భారీ ఉపరితల ఆవర్తనంగా ఏర్పడే అవకాశం ఉంది. అంటే మొత్తం 4 స్టేజ్లు ఉంటాయి. మొదటి స్టేజ్ ఆవర్తనం, రెండవ స్టేజ్ అల్పపీడనం, మూడవ స్టేజ్ వాయుగుండం, నాలుగో స్టేజ్ తుఫాను. కాబట్టి ఇది మొదటి స్టేజ్లో ఈరోజు స్టార్ట్ అవుతుంది. రేపటికి బలమైన ఉపరితల ఆవర్తనం విశాఖపట్నానికి దగ్గరగా అయితే బలమైన ఉపరితల ఆవర్తనంగా మారే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. కాబట్టి దీని ప్రభావము రేపు కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి విశాఖపట్నానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి రేపు కూడా ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ముఖ్యంగా కృష్ణా జిల్లా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు జిల్లా, ఆదిలాబాద్, అలాగే కరీంనగర్ జిల్లాతో పాటుగా వరంగల్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల రేపు కూడా మోస్తరు నుండి భారీ వర్షాలు చూస్తాం. అలాగే కర్నూలు జిల్లా కానీ, ఉమ్మడి కర్నూలు కానీ, నెల్లూరు, ప్రకాశం జిల్లా, అలాగే మహబూబ్ నగర్ జిల్లాల్లో, మెదక్, నిజామాబాద్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే చిత్తూరు జిల్లాతో పాటుగా ముఖ్యంగా అనంతపురం, కడప జిల్లాలో అక్కడక్కడ చిరుజల్లులు, అలాగే ఆకాశం ఎక్కువగా మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉంది. ఎప్పుడు విశాఖపట్నానికి దగ్గరగా రేపు భారీ ఉపరితల ఆవర్తనం ఏర్పడినప్పుడు. 6వ తారీఖు ఇది విజయనగరానికి దగ్గరగా సముద్ర భాగంలో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఇంకాస్త బలపడే అవకాశం ఉంది. కాబట్టి 6వ తారీఖు కూడా 5వ తారీఖు పడిన విధంగానే వర్షాలు కొంచెం ఎక్కువగానే పడే అవకాశం అయితే ఉంది. ఇక 7వ తారీఖుకి మళ్ళీ వర్షాలు అయితే ఉండే ఛాన్స్ ఉంది. అప్పటికి 7వ తారీఖుకి ఒడిశా శ్రీకాకుళం బార్డర్ దగ్గరలోకి ఇది ప్రయాణం చేసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఆ సమయంలో కూడా ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ముఖ్యంగా రాయలసీమ, దక్షిణాంధ్రలో చెదురుమదురుగా వర్షాలు, ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో, అలాగే తూర్పు ఉత్తర తెలంగాణలో మోస్తరు నుండి భారీ వర్షాలు చూడొచ్చు. ఇక 8వ తారీఖు ఇది ఒడిశా రాష్ట్రానికి దగ్గరగా ఉన్న భువనేశ్వర్, అలాగే బాలాసోర్ ప్రాంతానికి అయితే ఇది చేరుకునే అవకాశం ఉంది. ఇదంతా మనం చూస్తే ఒడిశా రాష్ట్రం అనుకోండి, ఒడిశా రాష్ట్రం దగ్గరలోకి 8వ తారీఖు చేరుకునే అవకాశం ఉంది. ఆ సందర్భంలో మెల్లిమెల్లిగా వర్షాలు తగ్గుతాయి. ఎందుకంటే ఈ అల్పపీడనం ఎఫెక్టు మెల్లిగా ఇటు పైకి వెళ్ళిపోతుంది, పైకి వెళ్ళిపోతుంది, మనకు దూరంగా వెళ్ళిపోతుంది. మనకు దూరంగా వెళ్ళిపోయినప్పుడు మనమైతే ఆ అల్పపీడనాన్ని ఎఫెక్ట్ తగ్గుతుంది, మనకు దగ్గరగా ఉంటుంది 4వ తారీఖు, 5వ తారీఖు, 6వ తారీఖు, 7వ తారీఖు. కాబట్టి ఎప్పుడైతే దగ్గరగా ఉంటుందో దాని ఎఫెక్ట్ అనేది దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఉంటుంది. ఒడిశా రాష్ట్రానికి జరుగుతుంది కాబట్టి మెల్లిమెల్లిగా అయితే ఎఫెక్ట్ తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక 9వ తారీఖుకి వెస్ట్ బెంగాల్ దగ్గరికి వెళ్ళే అవకాశం అయితే ఉంది. కాబట్టి 9, 10వ తారీఖుల్లో వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో పూర్తిగా కూడా ఇది తీరాన్ని తాకే అవకాశం అయితే వెస్ట్ బెంగాల్, అలాగే ముఖ్యంగా బంగ్లాదేశ్ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకే అవకాశం అయితే 9 లేదా 10వ తారీఖు ఉంది. కాబట్టి ఆ సందర్భంలో 8వ తారీఖు వరకు, అంటే 4వ తారీఖు, 5, 6, 7, 8, 8 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల చిరుజల్లులు, మరి కొన్ని చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఆ తర్వాత పూర్తిగా కూడా అల్పపీడనం మనకు దూరంగా వెళ్ళిపోతుంది కాబట్టి ఆ సమయంలో వెస్ట్ బెంగాల్ రాష్ట్రంతో పాటుగా ఒడిశా రాష్ట్రం, అలాగే ఉత్తరప్రదేశ్, ఢిల్లీ, ఉత్తరప్రదేశ్లో భారీ అతి తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. అది బలపడి వాయుగుండంగా తుఫానుగా మారినా, అది అటు వెళ్తుంది కాబట్టి అది తుఫానుగా మారినా, వాయుగుండంగా మారినా, ఇంకా సూపర్ సైక్లోన్గా మారినా అది మనకు అనవసరమైన విషయం. మనకు కావాల్సింది ఏంటి, 8వ తారీఖు వరకు. కాబట్టి 8వ తారీఖు వరకు అయితే దీని ప్రభావంతో వర్షాలు ఉంటాయి. ఇక ఏ ఏ ప్రాంతంలో అత్యధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి చూద్దాం. ముఖ్యంగా విశాఖపట్నం, అలాగే ముఖ్యంగా విజయనగరం, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అలాగే కాకినాడ, విజయవాడ, ఏలూరు, గుంటూరు ఈ నగరాల్లో 4వ తారీఖు నుండి 9వ తారీఖు మధ్యలో వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఎక్కువగా అధికంగా ఉంది. అలాగే ముఖ్యంగా ఆదిలాబాద్ కానీ, ఖమ్మం కానీ, నల్గొండ, హైదరాబాద్ నగరం, కరీంనగర్, వరంగల్ ఈ జిల్లాల్లో అత్యధికంగా మనము 4వ తారీఖు నుండి 9వ తారీఖు మధ్యలో వర్షాలను చూసే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ప్రకాశంలోని ఒంగోలు, నెల్లూరు పరిసర ప్రాంతాలు, అలాగే మహబూబ్ నగర్ ప్రాంతంలో, కర్నూలు ప్రాంతంలో అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కూడా చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక రాయలసీమలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఈ నగరాల్లో అయితే ఉంది. ఇక ఒకసారి జిల్లాల వారీగా వచ్చే 5 రోజులు ఏ ఏ ప్రాంతంలో అత్యధికంగా వర్షాలు ఉంటాయో చూద్దాం. అత్యధికమైన వర్షాలు శ్రీకాకుళం, విజయనగరం, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి విశాఖ జిల్లా, అనకాపల్లి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా, ఈ జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు వచ్చే 5 రోజుల్లో చూసే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, నల్గొండ, యాదాద్రి భువనగిరి, సూర్యాపేట, హైదరాబాద్ నగరంలో మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే మనము చూసే అవకాశం అయితే వచ్చే 5 రోజుల్లో ఉంది. ఇక కృష్ణా జిల్లా, అలాగే ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది వచ్చే 5 రోజుల్లో. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాల్లో అక్కడక్కడ ఆకాశం మేఘావృతమై చిరుజల్లులు, ఏదో ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షం అయితే ఉంటుంది. ఇది ఓవరాల్గా వచ్చే 5 రోజుల అల్పపీడనం ఎఫెక్ట్తో ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. అల్పపీడనం అనేది 4 నుంచి 8వ తారీఖు మధ్యలో మనకి దగ్గరలో ఉంటుంది కాబట్టి ఆ సమయంలో వర్షాలు ఉంటాయి. ఆ తర్వాత వెస్ట్ బెంగాల్ వైపుగా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఉత్తరప్రదేశ్ వైపుగా, ఢిల్లీ వైపుగా, అలాగే ముఖ్యంగా మిగిలిన రాజస్థాన్, అలాగే వివిధ రాష్ట్రాల వైపుగా వెళ్తుంది కాబట్టి ఆ తర్వాత ఆ రాష్ట్రాల్లో ఉంటుంది. కాబట్టి దీని ఎఫెక్ట్ 4వ తారీఖు నుండి 8వ తారీఖు మధ్యలో మన రాష్ట్రంపై ఉంటుంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. ఒకసారి ప్రాంతాల వారీగా ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు ఉంటాయో చూద్దాం. ముఖ్యంగా శ్రీకాకుళం, టెక్కలి, పలాస, సోంపేట, ఇచ్చాపురం, అలాగే పాలకొండ, రాజం, నరసన్నపేట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే విజయనగరం పరిసర ప్రాంతాలు, బొబ్బిలి, సాలూరు, శృంగవరపుకోట, చీపురుపల్లి పరిసర ప్రాంతాలు, కురపాం, గజపతి నగరం, అలాగే ముఖ్యంగా అరకు, పాడేరు పరిసర ప్రాంతాలు, ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నర్సీపట్నం, చోడవరం, విశాఖపట్నం సిటీ, పురుషోత్తంపట్నం పరిసర ప్రాంతాలు, గాజువాక, పెందుర్తి, యలమంచిలి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి భీమిలి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఇటు తుని పరిసర ప్రాంతాలు, పిఠాపురం పరిసర ప్రాంతాలు, వీటితో పాటుగా అన్నవరం, కాకినాడ, యానం, అమలాపురం, రాజానగరం, అలాగే రామచంద్రపురం, ముమ్మిడివరం పరిసర ప్రాంతాలు, మందపేట పరిసర ప్రాంతాలు, అలాగే రంపచోడవరం పరిసర ప్రాంతాలు, కొత్తపేట పరిసర ప్రాంతాలు, పి గన్నవరం పరిసర ప్రాంతాలు, రాజోలు పరిసర ప్రాంతాలు, అలాగే నర్సాపురం పరిసర ప్రాంతాలు, భీమవరం, తణుకు, తాడేపల్లిగూడెం, ఏలూరు, ఆచంట పరిసర ప్రాంతాలు, చింతలపూడి, అలాగే ఉండి పరిసర ప్రాంతాలతో పాటుగా ముఖ్యంగా ద్వారకా తిరుమల పరిసర ప్రాంతాలు, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా ఏదైతే సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో గోదావరి జిల్లాలో ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే మనము రానున్న 5 రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్ కానీ, నిర్మల్ కానీ, జగిత్యాల కానీ, అలాగే ఖమ్మం, సత్తుపల్లి, అలాగే ముఖ్యంగా సూర్యాపేట కానీ, కోదాడ పరిసర ప్రాంతాలు, హుజూర్ నగర్, హుజూరాబాద్, అశ్వారావుపేట, భద్రాచలం, మునుగు పరిసర ప్రాంతాలు, అలాగే పినపాక పరిసర ప్రాంతాలు, కొత్తగూడెం పరిసర ప్రాంతాలు, అలాగే నల్గొండలోని మునుగోడు పరిసర ప్రాంతాలు, హుజూర్ నగర్, హుజూరాబాద్, మెదక్, సిద్దిపేట, సిరిసిల్ల ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది భూపాలపల్లి ఏరియాలో. ఇక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు ఎక్కడ చూసే అవకాశం ఉందంటే విజయవాడ నగరంలో, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి మచిలీపట్నం, పెడన, పామర్రు పరిసర ప్రాంతాలు, కైకలూరు, అలాగే నూజివీడు, తిరువూరు, మైలవరం పరిసర ప్రాంతాలు, నందిగాం పరిసర ప్రాంతాలు, పోరంకి పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఉయ్యూరు పరిసర ప్రాంతాల్లో, అలాగే ముఖ్యంగా ఇటు గుడివాడ ఏరియాలో కానీ, అలాగే పామర్రు పరిసర ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. గుంటూరు, బాపట్ల, పల్నాడు, అలాగే రేపల్లి పరిసర ప్రాంతాలు, చిలకలూరుపేట పరిసర ప్రాంతాలతో పాటుగా ఇటు గురిజాల కానీ, అలాగే ముఖ్యంగా మాచర్ల పరిసర ప్రాంతాలు, ఫిరంగిపురం పరిసర ప్రాంతాలు, అలాగే అమరావతి, గుంటూరు సిటీ పరిసర ప్రాంతాలు, జంకిపాలెం పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో మనం ప్రత్తిపాడు ఏరియాల్లో మనమైతే మోస్తరు నుండి భారీ వర్షాలు చూడవచ్చు. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాలు కానీ, నారాయణపేట, కొడంగల్ పరిసర ప్రాంతాలు, కొల్లాపూర్ పరిసర ప్రాంతాలు, అలాగే తాండూరు, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి ఏరియాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక కర్నూలు కానీ, అలాగే నంద్యాల, అలాగే ఎమ్మిగనూరు పరిసర ప్రాంతాలు, పత్తికొండ పరిసర ప్రాంతాలు, డోన్ పరిసర ప్రాంతాలు, పాణ్యం పరిసర ప్రాంతాలు, అలాగే నందికొట్కూరు, శ్రీశైలం పరిసర ప్రాంతాలు, అలాగే ఆదోని పరిసర ప్రాంతాలు, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, 1-2 చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉందండి ఈ అల్పపీడనం ప్రభావంతో. ఇక చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కడప జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలని తక్కువగా చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, కాకినాడ నగరం అలాగే విశాఖ నగరానికి వచ్చే 5 రోజుల్లో వర్షాలు మోస్తరు నుండి భారీ వర్షాలు, 1-2 చోట్ల 1-2 ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు చూడొచ్చు. రెడ్ అలర్ట్ అయితే మన ఛానల్ ద్వారా ఇస్తున్నాం. అలాగే ముఖ్యంగా విజయవాడ, గుంటూరు నగరం, అలాగే ఇటు శ్రీకాకుళం, విజయనగరంతో పాటుగా ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఏలూరు నగరానికి అయితే ఎల్లో అలర్ట్ అయితే మన ఛానల్ ద్వారా అయితే ప్రజలకైతే ఇస్తున్నాం. అలాగే ఈ జిల్లాలో ఉన్న రైతులు, ప్రజలు అలర్ట్గా ఉండండి. మనకు తీరాన్ని తాకేది ఇక్కడ కాకపోయినప్పటికీ మనకి దగ్గరగా ఏర్పడుతుంది కాబట్టి 4వ తారీఖు నుండి 8వ తారీఖు మధ్యలో కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ వర్షాలు, అలాగే కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతమై సూర్యుడు తక్కువగా కూడా కనిపించే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో కూడా రాత్రి సమయాల్లో, సాయంత్రం సమయంలో 1 గంట 2 గంటలు వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరానికి కూడా హెచ్చరిస్తున్నాను.
ఒకటి రెండు ప్రాంతాలు అత్యధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి వచ్చే 4-5 రోజులు హైదరాబాద్ నగర ప్రజలు కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. ఇది ఓవరాల్గా ఈ అల్పపీడనం యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఈ అనాలిసిస్ కానీ ఈ అప్డేట్ కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి, అలాగే తప్పకుండా కామెంట్ చేయండి. ఇది ఓవరాల్గా రానున్న అల్పపీడనం యొక్క ఎఫెక్ట్. అది తుఫానుగా మారుతుందా లేదా వాయుగుండంగా మారినా మనకు సంబంధం లేదు, అది వెస్ట్ బెంగాల్ వాళ్ళు చూసుకుంటారు. దాని గురించి అయితే మనం ఆలోచించాల్సిన అవసరం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితుల్లో లేదు. అలాగే ముఖ్యంగా వియత్నాం పరిసర ప్రాంతాల్లో అంటే ఈ ఏరియాలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది వియత్నాం దగ్గరగా, అది కూడా బంగ్లాదేశ్ వైపుగా వచ్చి ఇటు వెస్ట్ బెంగాల్ దగ్గర కలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది కూడా కలిస్తే మాత్రం అక్కడ తుఫాను ఏర్పడుతుంది వియత్నాం, థాయిలాండ్ ఆ ఏరియాలో. కాబట్టి దాని గురించి మీకైతే అప్డేట్ ఇవ్వట్లేదు. అది కూడా కలిసి బంగ్లాదేశ్ దగ్గర కలిస్తే వెస్ట్ బెంగాల్లో కానీ అలాగే బంగ్లాదేశ్ కానీ ఉత్తరప్రదేశ్లో పెను ముప్పు అయితే ఉంటుంది రానున్న రోజుల్లో. కాబట్టి ఆ రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. ఇది ఓవరాల్గా రానున్న అల్పపీడనం యొక్క ఎఫెక్ట్. రైతులు ప్రజలు అలర్ట్గా ఉండండి. అలాగే ముఖ్యంగా మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోండి. ముప్పు రాకముందు అయితే అలర్ట్గా ఉండండి. తక్కువ ప్రాంతాల్లో భారీ వర్షాలు ఉంటాయి, మిగిలిన చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. Thank you అండి.